ఏపీలో కూటమి సర్కార్ ఏర్పడి దాదాపు 7 నెలలు పూర్తయి ఏడాదికి దగ్గరగా పరుగులు తీస్తోంది. విపక్ష YCP కి దిమ్మ తిరిగే షాక్ ఇచ్చి 164 స్థానాల్ని కైవసం చేసుకున్న కూటమి పార్టీలు ఆ తర్వాత 3 పార్టీలు కలిసి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేశాయి. TDP, Janasena, బీజేపీ కలిసి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసిన కూటమి సర్కార్ అభివృద్ధి సంక్షేమంలో దూసుకుపోతున్నాయి. ప్రభుత్వం ఏర్పడిన 7 నెలల్లోనే ఎన్నో సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాల్ని చేపట్టాయి. అయితే సర్కార్ అమలు చేస్తున్న పథకాలు ప్రజలకి అందుతున్నాయా లేదా తెలుసుకునేందుకు కూటమి సర్కార్ త్వరలోనే పీపుల్స్ రెస్పాన్స్ టీమ్ని ఏర్పాటు చేయబోతోంది. ఇంతకీ ఏంటి కొత్త టీం, ఎలా పనిచేయబోతుంది? Watch the story.
ఏపీలో కూటమి ప్రభుత్వం దూసుకుపోతోంది. TDP, Janasena, బీజేపీ కలిసి ఏర్పాటు చేసిన కూటమి ప్రభుత్వం ఒకవైపు అభివృద్ధి, మరోవైపు సంక్షేమంతో పరుగులు తీస్తోంది. అయితే ప్రభుత్వం ఏర్పడిన 7 నెలలు దాటిపోయి ఏడాది పూర్తి చేసుకునేందుకు పరుగులు తీస్తోంది. దీంతో సీఎం చంద్రబాబు సరికొత్త ఆలోచనకు తెరతీశారు. కూటమి ప్రభుత్వం అమలు చేస్తున్న సంక్షేమ పథకాలు ప్రజలకు అందుతున్నాయా లేదా తెలుసుకునేందుకు త్వరలోనే పీపుల్స్ రెస్పాన్స్ టీంను ఏర్పాటు చేయబోతున్నారట. అంతేకాదు, కూటమిలోని 3 పార్టీల మధ్య సమన్వయం, ప్రజా సమస్యలపై ఎప్పటికప్పుడు ప్రభుత్వానికి నివేదికలు అందించడం వంటి అంశాలపై కొత్తగా ఏర్పాటు చేయబోయే పీపుల్స్ రెస్పాన్స్ టీం విధులు నిర్వహిస్తోందట. కొత్త ఏడాదిలో సరికొత్త ఆలోచనలతో ముందుకు వెళ్లాలని ఏపీలోని కూటమి ప్రభుత్వం భావిస్తోంది. ఏపీని దేశంలోని అగ్రగామిగా నిలబెట్టేందుకు సరికొత్త ప్రణాళికలను రచిస్తున్నామని సీఎం చంద్రబాబు ఇప్పటికే పలుమార్లు స్పష్టం చేశారు. గత ప్రభుత్వం చేసిన తప్పిదాలు చేయకుండా కూటమి ప్రభుత్వం ప్రజా సంక్షేమం కోసం పాటుపడుతుందని, అందుకు తాను నిరంతరంగా శ్రమించడానికి సిద్ధంగా ఉన్నానంటూ సీఎం చంద్రబాబు అనేక సందర్భాల్లో అనేక వేదికల మీద తెలిపారు. ఏపీని నాలెడ్జ్ హబ్గా, అభివృద్ధిలో నెంబర్ 1గా నిలిపేందుకు కృషి చేస్తున్నామని తెలిపారు. కూటమి ప్రభుత్వం అందిస్తున్న ప్రతి సంక్షేమ పథకం అర్హులైన ప్రతి ఒక్కరికి అందాలన్నదే ప్రభుత్వ లక్ష్యమని, అందుకే కొత్తగా పీపుల్స్ రెస్పాన్స్ టీంను ఏర్పాటు చేయబోతున్నట్టు సమాచారం. ఈ టీంలో ఉండే ప్రతి ఒక్క సభ్యులు రాష్ట్రంలోని ప్రజల దగ్గరికి వెళ్లి ప్రభుత్వం నుంచి ఎటువంటి సంక్షేమ పథకాలు అందుతున్నాయా లేదా అనేది ఆరా తీస్తున్నారు. ఒకవేళ ఏమైనా లోటుపాట్లు ఉంటే ప్రజల దగ్గర నుంచి ఫీడ్బ్యాక్ తీసుకుంటారు. కుటుంబంలో ఉన్న ప్రతి ఒక్కరికి సంక్షేమ పథకాల లబ్ధి జరుగుతుందా లేదా అన్నది ఆరా తీస్తారు.
ప్రతి నెలా ప్రభుత్వం అందిస్తున్న పెన్షన్లు అందరికీ అందుతున్నాయా లేదా అనేది ఆరా తీస్తారు. అంతేకాదు, కొత్తగా పెన్షన్ అర్హులను గుర్తించి వారిని లబ్ధిదారుల లిస్టులో చేర్చడం వంటి అంశాలను పరిశీలిస్తారు. అలాగే దీపం పథకం 2 కింద మహిళలకు ఉచితంగా ఏడాదికి 3 గ్యాస్ సిలిండర్లు అందుతున్నాయా లేదా ఆరా తీస్తారు. అలాగే రాష్ట్రంలో అమలవుతున్న ఉచిత ఇసుక విధానంపై కూడా ప్రజల దగ్గర నుంచి పీపుల్స్ రెస్పాన్స్ టీమ్ ఫీడ్బ్యాక్ తీసుకోవాలని ప్రభుత్వం భావిస్తోంది. ఉచిత ఇసుక విధానంలో ఎవరైనా స్థానిక నేతలు డబ్బును డిమాండ్ చేస్తున్నారా లేదా అన్నది కూడా ఆరా తీయనున్నారు. ఒకవేళ అలాంటి ఘటనలు ఉంటే ఆయా నేతలపై సీరియస్ యాక్షన్ తీసుకునేందుకు కూడా వెనుకాడేది లేదని ప్రభుత్వం ఇప్పటికే స్పష్టం చేసింది. ఎన్నికల మేనిఫెస్టోలో చెప్పిన దాని ప్రకారం ప్రజలకు ఇచ్చిన ప్రతి ఒక్క హామీని అమలు చేసేందుకు కూటమి సర్కార్ కసరత్తు చేస్తోంది. అందులో భాగంగానే ఇప్పటికే పలు హామీలను అమలు చేసిన ప్రభుత్వం రాబోయే రోజుల్లో మిగతా హామీలను అమలు చేసే దిశగా ప్రణాళికలు రచిస్తోంది. అందులో భాగంగా తాజాగా ఏపీ సచివాలయంలో సీఎం చంద్రబాబు అధ్యక్షతన జరిగిన కేబినెట్ భేటీలో దాదాపు 14 కీలక అంశాలకు మంత్రివర్గం ఆమోదం తెలిపినట్టు సమాచారం. ఏపీలో రాబోయే 4.5 ఏళ్లలో చేపట్టాల్సిన అభివృద్ధి, సంక్షేమ పథకాలపై ఎక్కువగా కేబినెట్లో చర్చించారు. మొత్తం మీద ఏపీలో కూటమి ప్రభుత్వం అమలు చేస్తున్న అభివృద్ధి, సంక్షేమ ఫలాలు ప్రజలకు అందుతున్నాయా లేదా అన్నదే ప్రధాన లక్ష్యంగా పీపుల్స్ రెస్పాన్స్ టీమ్ను ఏర్పాటు చేయబోతున్నట్లు తెలుస్తోంది. మరి ఈ టీం ఎలా పనిచేయనుందనేది మరికొద్ది రోజుల్లోనే తేలనుంది.